ఏంటి ఎప్పుడు లేనిది ఈ మధ్య మా పుట్టింటికెళ్ళమని ఒకటే గోల పెడుతున్నారు? నా వెనక ఏం గోతులు తోతున్నారేంటి?
ఈ భార్యలతో వచ్చిన పెద్ద చిక్కే ఇది. మా అమ్మ వాళ్ళని చూసొస్తానని మీకు మీరుగా వెళ్తే ఎలాంటి అనుమానం రాదు. మాకు మేంగా మీ పుట్టింటికి వెళ్ళిరమ్మని అడిగితే మాత్రం ఎక్కడలేని అనుమానాలు వస్తాయి కదా రాణి.
మరి రాకుండా ఎలా ఉంటాయి? మేమడిగితే 2 రోజుల్లో వచ్చేయాలి రాణి, నాకు వంటకిబ్బంది అవుతుంది అని చెప్పి మీరే ఒక 4 రోజులు మీ పుట్టింటికెళ్ళి రావచ్చు కదా అని చెప్పినప్పుడు అనుమానం రాకుండా, అయ్యో నా మొగుడికి నా పుట్టింటి వాళ్ల మీద ప్రేమాభిమానం గోదారి వరదలా పొంగిపోతుందని మురిసిపోవాలా?
గొప్ప గొప్ప వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోలేదో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది.
వేసిన సెటారికల్ జోకులు చాలు కాని ఈ మధ్య ఎందుకు నన్ను మా పుట్టింటికెళ్ళమని అంటున్నారో చెప్పండి. సరైన కారణం లేకపోతే మీకు మామూలు సాధింపు ఉండదు, గుర్తుంచుకోండి.
నీ సాధింపుని శనివారం సాయంత్రం అమ్మి, నీ అనుమానాన్ని ఆదివారం అంగళ్ళో వదిలిపెట్టి. ఏం భార్యవే, ప్రేమ చూపించినా తప్పే, చూపించకపోయినా తప్పే.
ఎప్పుడూ ఒకే ప్రేమను చూపిస్తే మాకెందుకు అనుమానం వస్తుంది చెప్పండి? మీ భర్తల ప్రేమ ఒక్కొక్కసారి అతిగా ఉంటుంది. అప్పుడు ఎప్పుడూ లేనిది ఈయనగారు జీర్ణించుకోలేని ప్రేమను చూపిస్తున్నారు, ఏమై ఉంటుందా అనే అనుమానం కూడా మొదలవుతుంది. ఇక్కడ అనుమానం పుట్టడానికి కారణం ఎవరు చెప్పండి?
ఇంకెవరు, మేమే, అంటే భర్తలా
కదా. రోజు చూపించే ప్రేమ సడన్గా ఒక రోజున తగ్గుతుంది.
అందుకు కారణం ఆఫీస్లో వర్క్ పెరిగి తలనొప్పి రావచ్చు, డ్రైవింగ్ చేసుకుంటూ అలసిపోయి రావచ్చు, అప్పుల వాళ్ళకి లోన్ వాళ్ళకి చెప్పలేక ఇలా ఎన్నో కారణాలుండొచ్చు రాణి.
ఆహా, అవన్నీ కావులే.
ఇప్పుడు నేను చెప్పినవి కారణాలు కాకపోతే మరేమిటో చెప్పు రాణి.
ఏముంది, ఇంట్లో ఉండే పెళ్ళాం అల్లం, ఆఫీసులో ఉండే ప్రియురాలు బెల్లం. ఇదేగా అసలైన కారణం రాజు.
నీకు తెలుసు కదా రాణి, నా అల్లం నువ్వే, నా బెల్లము నువ్వే, నాకన్నీ నువ్వే. నీకోసం నీకిష్టమైన నువ్వే నువ్వే పాట కూడా నేర్చుకున్నాను. పాడనా? నేనిలా పాడగాని నువ్వలా ప్రేమలో పడతావు రాణి.
రాణి పిచ్చుక కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూస్తుంది. ఆ చూపుకి అర్థమేంటో రాజుకాకి అర్థం కాలేదు.
ఏంటి రాణి, మింగేసేలు అనకొండలా చూస్తున్నావు?
అర్ధాంగిని కదా, అందుకే అనకొండలా కనిపిస్తున్నాను. నాకిష్టమైన పాటేంటి? ఆ? నువ్వే నువ్వే పాట నాకిష్టం. ఆ? మర్యాదగా చెప్పండి, ఆ పాట ఎవరికిష్టం? ఎవరికోసం నేర్చుకున్నారు? ఎక్కడెక్కడ పాడుతున్నారేంటి?
దీన్నే నోటి దురద అంటారు. ఇప్పుడు నేను దీని చేతికి చిక్కాను. ఇక ఆఫీస్కెళ్ళినట్టే, వర్క్ చేసినట్టే
అనుకుని కిటికీ దగ్గరికి వచ్చి వాలాడు రాజుకాకి. రాణి పిచ్చుక కూడా వచ్చి రాజుకాకి పక్కన వాలింది. బయటికి చూసింది. అప్పుడే శశిపావురం అందంగా తయారై అద్దాలు పెట్టుకుని తమ ఇంటివైపు రావడం కనిపించింది. భర్తకాకి ఏడవాలో నవ్వాలో అర్థం కాలేదు. ఓహో, ఆ పాట నేర్చుకుని శశిపావురం కోసం అన్నమాట. అది ఈ టైంకి ఇలా వస్తుందని తెలిసేగా కిటికీ దగ్గరికొచ్చావు. అంటే నా అనుమానం నిజమే అన్నమాట.
మీరు నన్ను వదిలించుకోవాలని చూస్తున్నారు. ఏడవడం మొదలుపెట్టింది రాణి పిచ్చుక. అయోమయంగా చూస్తూ రాజుకాకి తనలో తాను,
ఇప్పుడిది ఏడుపు మొదలుపెట్టింది. ఇక నేను బతికి బయటపడ్డట్టే. నా బ్యాడ్ లక్ కాకపోతే నేనీ కిటికీ మీదకి రావడం ఏమిటి? అప్పుడే ఈ శశిపావురం కనిపించటమేంటి? ఈ భార్యామణి చూడటమేంటి? ఇప్పుడు నాకు ఏడుపు గోలేమిట్రా బాబు
అనుకుంటూ ఉండగా కాలింగ్ బెల్ మోగింది. భర్త కాకి భార్య పిచ్చుకను చూశాడు. రాణి పిచ్చుక ఏడుస్తూనే, ఇంకెందుకు ఆలస్యం, తలుపు తీయండి. తమరి ఆఫీసు బెల్లం వచ్చినట్టుంది. రాజు కొంచెం కోపంగా,
రాణి, ముందుగా నువ్వు ఏడు పాపు, శశి చూసిందంటే బావుండదు.
ఆహో, అది చూస్తే బాగుంటదని నన్నేడు పాపమంటున్నారు కాని నా మీద ప్రేమతో కాదన్నమాట. మళ్లీ కాలింగ్ బెల్ మోగింది. రాజుకాకి వచ్చి తలుపు తెరిచాడు. శశి పావురం కనిపించింది. రాణి పిచ్చుక కన్నీళ్లు తుడుచుకుని వచ్చింది. Good morning Raju. Good morning madam. రాణి పిచ్చుక కోపంగా, ఏయ్, బాస్ని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తావ్, నన్నేమో మేడం అంటున్నావ్, ఆయన్ని సారని పిలవలేవా? నిన్ను జాబ్లో నుంచి ఇప్పుడే తీసేస్తున్నాను, వెళ్ళు. ఈ మంత్ నీ శాలరీ వేసేస్తాను. రాజు, మేడం అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేం మాట్లాడకుండా బొమ్మలా నిలబడున్నావు? నన్ను జాబ్లో నుంచి తీసేస్తే మీ కంపెనీకి ఎంత లాస్ అవుతుందో ఆలోచించుకోండి.
రాణి, పెద్ద పెద్ద కంపెనీల్లో సార్ అని మేడం అని పిలవరు, పేరు పెట్టే పిలుస్తారు. అందుకే శశి నన్ను పేరు పెట్టే పిలిచింది. అది కాక ఇది ఆఫీస్ కూడా కాదు కదా, మన ఇల్లే కదా. ఇక్కడ సార్ అని పిలవడం ఎందుకు చెప్పు?
ఓహో, నన్ను మాత్రం మేడమని మాత్రం పిలవచ్చే, మిమ్మల్ని మాత్రం సారని పిలవకూడదు, అంతేనా? ఇప్పుడు నాకు లోకజ్ఞానం లేదని హేళన చేస్తున్నారు కదా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. రాజుకాకి సంతోషంగా,
ఎప్పుడెళ్తావు రాణి? టికెట్స్ ఏమైనా బుక్ చేయనా?
శశి పావురం కూడా హుషారుగా, ట్రైన్కా బస్కా మేడం చెప్పండి, నా ఫోన్ నుంచి నేను కూడా ట్రై చేస్తూ ఉంటాను. రాణి పిచ్చుక కోపంగా చూసింది.
శశి, మనం ఆఫీస్కి వెళ్దాం పదా.
రాజుకాకి శశి పావురం ఆఫీస్కి వెళ్తూ ఉంటాయి. రాణి పిచ్చుక వాటి వెనకాలే అప్పడాల కర్ర పట్టుకుని మరీ వెళ్తూ ఉంటుంది. ఆగవే శశిపావురమా, నేను పుట్టింటికి పోవడంలో నీకున్న ఇంట్రెస్ట్ ఏంటి? దిక్కుమాలినదానా, ఇంకోసారి నాకు కనబడు. నా మొగుణ్ణి చూడకుండా ఆ కళ్ళను పీకేస్తాను. నా మొగుడుతో మాట్లాడకుండా నీ నాలుకను కోసేస్తాను. నా భర్తతో కలిసి వర్క్ చేయకుండా నిన్ను జాబ్లో నుంచి తీసేస్తాను
అని తిడుతూ ఉంటుంది. రాజుకాకి శశిపావురం
అతివేగంగా ముందుకు వెళ్తూ రాణి పిచ్చుక దెబ్బల నుంచి తప్పించుకుని ఆఫీస్కొచ్చాయి. ఒక టేబుల్ మీద వాలాయి. ఆయాసపడుతూ ఉంటాయి. సెల్ఫోన్ తీసుకుని రాణి పిచ్చుక ఆఫీస్కొచ్చింది. నెమ్మదిగా తలుపు తెరిచి చూస్తుంది. టేబుల్ మీదున్న భర్త కాకి శశిపావురం మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇదంతా రికార్డ్ చేసి మీ ఇద్దరి భాగోతాన్ని బయట పెడతాను అనుకుంది రాణి పిచ్చుక.
అంటూ రికార్డ్ ఆన్ చేస్తూ ఉంటుంది. శశి, నువ్వెందుకు అలా అన్నావ్?
సార్, నేనలా అన్నాను కాబట్టే కదా మనం ఆఫీస్కొచ్చాం. లేదంటే ఈరోజు వచ్చేవాళ్ళమా చెప్పండి? అయినా ఎందుకు సార్ పిచ్చుక మేడం ఎప్పుడు చూడు మిమ్మల్ని అనుమానిస్తూ ఉంటుంది, హేళనగా మాట్లాడుతుంది?
శశి, నీకో మాట చెప్పనా? నా భార్య పిచ్చుకకి నేనంటే అనుమానం కాదు, ప్రేమ. తన భర్త ప్రేమ తనకే దక్కాలని స్వార్థం. ఒక్క నా భార్యకే కాదు, ప్రతి భార్యకి తమ భర్త అంటే ప్రేమాభిమానం, అనురాగం తప్పకుండా ఉంటాయి.
కాని నాకలా అనిపించడం లేదు సార్.
భార్యాభర్తల ప్రేమ మూడో వ్యక్తికి తెలియాల్సిన అవసరం లేదు శశి. భర్త ప్రేమ భార్యకి, భార్య ప్రేమ భర్తకి అర్థమైతే చాలు. ఈ భార్యలు చిన్నపాటి ఆశాజీవులు శశి. తనలోని ప్రేమని, అభిమానాన్ని, అనురాగాన్ని తన భర్తకి మాత్రమే పంచాలని, తన భర్త నుంచి తను పొందాలని అనుకుంటారు. అంతే తప్ప నువ్వనుకున్నట్టు కాదు శశి.
I'm sorry sir. తలుపు తెరిచి దొంగతనంగా వాళ్ల మాటలు వింటున్న రాణి పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటూ రికార్డ్ ఆఫ్ చేసి తనలో తాను, నేను ఆయనను తప్పుగా అర్థం చేసుకున్నానేమో, నిజంగా మా ఆయన చాలా గొప్పవాడే, నన్ను తప్ప ఎవ్వర్నీ ప్రేమించటం లేదు అనుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సార్, పిచ్చుక మేడం వెళ్ళిపోయినట్టున్నారు.
వెళ్ళిపోయిందా?
ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. పిచ్చుక ఆఫీస్ దగ్గరికొస్తుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్పారు?
పిచ్చుక? పిచ్చుకేంటి శశి? ఆ? పిచ్చుక మేడం అనాలి. నా భార్యని తక్కువ చేసి మాట్లాడినా, తక్కువగా చూసినా నేను సహించలేను శశి, గుర్తుపెట్టుకో.
ఓ, I'm sorry sir. ఇంకెప్పుడు అలా మాట్లాడను. మేడంని ఖచ్చితంగా మేడం అంటాను సార్. మీరు ఆడవాళ్ల పట్ల ఎంత గౌరవంగా ఉంటారు కాబట్టి మీరు మా మన్మధురయ్యారు. నా గుండెల్లో ఉన్నారు. రాత్రి కలలోకొచ్చారు. కవ్విస్తారు.
వేసిన బిస్కెట్ చాలు శశి, వెళ్ళి వర్క్ మొదలుపెట్టు. క్లయింట్స్ వస్తారు. ఈరోజు మనం సబ్మిట్ చేయాలి.
ష్యూర్ సార్ అంటూ శశిపావురం వెళ్ళిపోయింది. రాజుకాకి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఒక అంధకార రాత్రి వర్షం చినుకు చినుకుగా కురుస్తోంది. పెద్ద వృక్షంపై ఉన్న తన గూటిలో రాణి పిచ్చుకకి ఒక విచిత్రమైన కల వచ్చింది. ఒక బిగ్ వాటర్ మెలన్లో ఇల్లు, రకరకాల గదులు, గ్లాసుల్లా ఆకుపచ్చగా కనిపించే గోడలు, ఎర్ర కలయికలో ఒక మధుర స్వప్నం. మరుసటి రోజు ఉదయాన్నే పక్షులన్నీ సమావేశం అయ్యాయి. ఒసే మీనా, నిన్న నాకు ఎంత మంచి కల వచ్చిందో తెలుసా? కలలో మనం వాటర్ మెలన్ ఇల్లు కట్టామంట. చుట్టూ ఆకుపచ్చని గోడలు, అందమైన గదుల మధ్య మనమందరం నివసిస్తున్నామంట. ఎంత బావుందో తెలుసా? ఏంటి, వాటర్ మిలన్ ఇల్లా? మళ్ళీ అందులో మనందరి నివాసమా? చాలా చాలా ఆపు రాణి. ఒసే రాణి, శశి, మనం కూడా అలాగే ఒక ఇల్లు కట్టుకుందామే. ఏమంటావే శశి? పొద్దున పొద్దునే ఏంటే రాణి ఈ వాటర్ మిలన్ పంచాయతీ? మీరు నన్ను అర్థం చేసుకుంటారని మీతో ఈ విషయం చెప్పానే. ఇప్పుడేమంటారు? మనం వాటర్ మెలన్ ఇల్లు కట్టుకుందామా వద్దా? ఆ విషయం చెప్పండి. ఒసే పిచ్చి రాణి, ఇప్పుడు వాటర్ మెలన్ ఇల్లు కట్టాలంటే వాటర్ మెలన్స్ కావాలి. ఇప్పుడే మనకి వర్షాలు లేక, సరైన ఆహారం, ఇల్లు లేక ఎంత కష్టపడుతున్నామో చూసావు కదా. అడవి మొత్తం ఎలా ఎండిపోయిందో చూసావా?
వర్షం రాలేదని వర్షం కోసం ఎదురుచూస్తే సరిపోతుందా? అంతలోనే అక్కడికి రాజుకాకి వచ్చింది. ఏంటే శశి, ఉదయాన్నే ముచ్చట్లు పెట్టారు? ఈ రాణికేదో కలొచ్చిందంట. ఉదయం నుంచి ఆ కల గురించే మాకు చెప్పి చెప్పి మా బుర్రలు పాడు చేసేస్తోంది. బుర్ర పాడు చేసేంత కల ఏం వచ్చింది రాణి నీకు? వాటర్ మెలన్ ఇల్లు కట్టి అందులో మనం అందరం ఉన్నామంట. మంచి కలే వచ్చిందే. కాని అవన్నీ ఊహల్లో కలల్లో మాత్రమే సాధ్యం రాణి. నువ్వు ఆ కల గురించి మాని నీ పని నువ్వు చేసుకో. ఇంకా రాణి పిచ్చుక కల గురించి ఎవ్వరూ పట్టించుకోవటం లేదని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక ఒక్కతే ఒంటరిగా కొబ్బరి చెట్టు మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది. తన మనసులో, కలైనా సరే ఆ కల ఎంత అందంగా ఉందో, అందరం కలిసికట్టుగా ఉండే ఇల్లు, పిల్లలకి ఆ ఇల్లు ఎంత బావుంటుందో, ఎలాగైనా సరే నా కల నిజం చెయ్యాలి అంటూ ఆలోచనలో పడింది. అయినా నేనిలా ఆలోచిస్తూ కూర్చుంటే నా కల నిజమవుతుందా? మళ్ళీ వెళ్ళి పక్షులందరినీ అడుగుతాను, ఒప్పుకోకపోతే నా ప్రయత్నం నేను చేస్తాను అంటూ రాణి పిచ్చుక తన స్నేహితుల దగ్గరికి మళ్ళీ వెళ్ళింది. మళ్ళీ ఓసారి చెప్తున్నానే, మనం కలిసికట్టుగా ఉన్నామంటే ఒక అందమైన ఇల్లు కట్టుకోవచ్చు. మనందరి కోసమే కదా నేను చెప్పేది. ఐడియా అయితే బాగుంది, కానీ వాటర్ మిలన్స్ దొరుకుతాయా అంది స్మైలీ కొంగ. అడవిలో చివరిగా ఉన్న పొలాల్లో వాటర్ మెలన్ చెట్లు ఇంకా మిగిలే ఉంటాయి. మనం వెతికితే దొరకచ్చు. లేకపోతే వర్షం పడినప్పుడు మన దగ్గరున్న విత్తనాలు వేసి వాటర్ మెలన్ పంట పండించి ఇల్లు కట్టచ్చు. సర్లేవే రాణి, నీ కలను మేము నిజం చేస్తాన్లే. ఇప్పుడైతే వెళ్ళి వాటర్ మెలన్స్ వెతుకుదాం పదా అని పక్షులన్నింటినీ వెంట పెట్టుకుని అడవి మొత్తం వెతకసాగింది. కాని ఎక్కడా కూడా ఒక్క వాటర్ మెలన్ కూడా కనిపించలేదు. అడవి మొత్తం ఎండిపోయింది. ఇంక వెతకడం ఆపుదాం రాణి, నేను చాలా అలసిపోయాను. అడవి మొత్తం గాలించాం, కాని ఎక్కడా కూడా ఒక్క వాటర్ మెలన్ కనిపించలేదు. సరే, ఏదో ఒకటి చేసి ఇల్లు కట్టడానికైతే మార్గం చూద్దాం అని అంటుంది. ఇంకా పక్షులన్నీ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయాయి. రాణి పిచ్చుక మాత్రం తన కల గురించే ఆలోచిస్తూ ఉంది. అడవి మొత్తం వెతికేశాం, కాని ఎక్కడా ఒక్క వాటర్ మెలన్ కూడా కనిపించలేదు. ఇప్పుడేం చెయ్యాలి? వర్షం వస్తే విత్తనాలు వేసి పండించొచ్చు, కాని వర్షం కూడా పడటం లేదు కదా. ఇప్పుడు వర్షం పడితే నా సమస్య తీరుతుంది, నా కల నిజమవుతుంది, పక్షులందరం కలిసి ఉండొచ్చు అంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఆలోచిస్తూ ఉంది. కాసేపటికి, ఇంకా వానదేవతనే మొక్కుతాను, ఆవిడే ఏదో ఒక దారి చూపిస్తుంది అని మనసులో గట్టిగా వానదేవతకు ప్రార్థనలు చేసింది. అమ్మా వానదేవత, నా ప్రార్థన ఫలించి వర్షం పడితే ప్రతి సంవత్సరం నీకు పెద్ద పండగ చేస్తాను తల్లి అని మనసులో వానదేవతకు మొక్కింది. అలా ఆలోచించి ఆలోచించి కాసేపటికి నిద్రపోయింది. అర్ధరాత్రైంది. ఒక్కసారిగా ఆకాశం మొత్తం మబ్బులతో ఉండి వర్షం రావడం మొదలైంది. ఆ వర్షపు శబ్దానికి రాణి పిచ్చుకకు మెలకువ వచ్చింది. బయటికొచ్చి చూసింది.
భలే వానదేవత నా ప్రార్థనలు విని వర్షం పడేలా చేసింది. నేను తప్పకుండా ప్రతి సంవత్సరం వానదేవతకి పెద్ద పండగ చేసి పూజలు చేస్తాను అంటూ ఆ రాత్రంతా వర్షాన్ని చూస్తూ సంతోషంగా ఉంది. పక్షులన్నీ మళ్లీ సమావేశం పెట్టుకున్నాయి. రాణి, నీకోసమే వర్షం పడినట్టుంది అంది రాజుకాకి. నా కోసం కాదు, మనందరి కోసం అని చెప్పు రాజు. ఇంకా మనం వాటర్మెలన్ ఇల్లు కట్టడానికి మొట్టమొదటిగా చేయవలసింది భూమి దున్ని విత్తనాలు వేసి పంట పండించటం. పదండి, ముందు ఆ పని చేద్దాం అని అలా పక్షులన్నీ కలిసి భూమి దున్నాయి, విత్తనాలేశాయి. రాజు, విత్తనాలేశాం కదా, పంట రావడానికి ఎన్ని రోజులు పడుతుంది అడిగింది స్మైలీ కొంగ. దాదాపు 3 నెలలు పడుతుంది. అంటే దగ్గర దగ్గరగా ఒక 100 రోజులు అనుకో. ఏంటి 100 రోజులా? అన్నిటికీ టైం పడుతుంది స్మైలీ. ఇవాల్టి నుంచి మనలో రోజుకొకరొచ్చి ఈ పంటను చూసుకోవాలి, పంటకి నీరు పోయాలి. ఇది మనందరి బాధ్యత. పక్షులన్నీ దానికి అంగీకరించాయి. ఆ రోజు నుంచి రోజుకొక పక్షి వచ్చి పంటను చూసి వాటికి కావలసిన ఎరువు మరియు నీటిని అందించాయి. అలా ఒక రోజున స్మైలీ కొంగ పంటకు నీరు పోస్తూ తన మనసులో, అబ్బా ఎంత చల్లగా ఉంది నేల, ఇంకా వర్షం ఇలా సాగితే ఈ వాటర్ మెలన్ పంట బాగా పెరుగుతుంది అని అనుకుంటూ ఉండగానే అంతలోనే అక్కడికి రాజుకాకి వచ్చింది. చూసావా స్మైలీ, పంట ఎంత బావుందో, వీటితో ఇల్లు కడితే ఇంకెంత బావుంటుందో కదా. రాణి తన కల గురించి చెప్తే మనం దాన్ని వెక్కిరించాం, కానీ ఇప్పుడు దాని కల నెరవేరబోతోంది. ఇప్పుడు అనిపిస్తోంది కన్న కలలను నెరవేర్చుకోవడం కూడా ఒక గొప్ప అనుభూతి అని. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. చిన్న మొక్కలు మొలకెత్తాయి. పక్షులంతా సంతోషంగా ఉన్నాయి. అలా కొన్ని రోజులకి వాటర్ మెలన్ పంట పండింది. ఒక రోజున పక్షులన్నీ సమావేశం పెట్టుకున్నాయి. ఏమే మీనా, పంట మొత్తం బాగా పండింది. మరి పంటని ఎప్పుడు కొద్దామో చెప్పండి. రేపే కొద్దాం, ఇంకా లేటెందుకు? అవును రాణి, రేపే కొద్దాం. అలా మరుసటి రోజైంది. పక్షులన్నీ కలిసి వాటర్ మెలన్ పంటను ఆడుతూ పాడుతూ సంతోషంగా కోశాయి. అలా అలా చాలా వాటర్ మెలన్స్ కోశారు. అవన్నీ ఒకచోట పెట్టి మొట్టమొదటిగా అడవి దేవతకి వాటర్ మెలన్ని ప్రసాదంగా పెట్టారు. అన్నట్టు మీకందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను వర్షం పడలేదని వానదేవతకి మొక్కాను. వర్షం పడితే ప్రతి సంవత్సరం వానదేవతకి పెద్ద పండుగ చేసి పూజలు చేస్తాను అని మొక్కుకున్నాను. అయితే నీ కోరిక ఫలించి వర్షం పడిందన్నమాట. నీ సంకల్పం చాలా గొప్పదే రాణి అంది శశిపావురం. అవును, సరే పదండి, వాటర్ మెలన్స్ని రోజు కొన్ని తిని వాటితో ఇల్లు కడదాం. అవును పదండి అని పక్షులన్నీ వాటర్ మెలన్స్ని తినడం మొదలుపెట్టాయి. మొదటిగా శశి పావురం వాటర్ మెలన్ నోట్లో పెట్టుకుని, ఆహా ఎంత అద్భుతంగా ఉంది వాటర్ మెలన్, చాలా తీయగా కడుపులో చల్లగా ఉంది తింటుంటే. అవును శశి, ఇంకా వీటితో మనం మంచి ఇల్లు కట్టుకోవచ్చు, మనందరం కలిసి ఉండొచ్చు. అలా వాళ్ళు తిన్న వాటర్ మెలన్స్తో రోజు కష్టపడి కొన్ని రోజులకి వాటర్ మెలన్ ఇంటిని తయారు చేశాయి. ఇప్పుడు వాటర్ మెలన్ ఇల్లు ఇంద్రభవనంలా తయారైంది. ఒసే రాణి, నువ్వు నీ కల చెప్తే ఏమో అనుకున్నా కానీ ఈ ఇల్లు ఎంత బావుందో. మనం ఇప్పటినుంచి ఇంకిక్కడే ఉందామా? అలా పక్షులన్నీ కలిసి ఇల్లు కట్టాయి. రాణి పిచ్చుక కోరికని నిజం చేశాయి.